హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు మరోసారి స్వల్పంగా తగ్గాయి. ఎక్స్చేంజ్ ధరలు మాత్రం కొద్దిగా స్థిరంగా ఉన్నాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ ధరకు వచ్చి మే 23, 2024 సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే, ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 270 రూపాయల 70 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే, మాలియాలో ఉన్న సూకల్ వత్తేలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా ఒక 450 పిల్స్ వరకు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 500 పిల్స్ ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 479 పిల్స్గా ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే, 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా 100 రూపాయలు తగ్గడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర 6,730 రూపాయలుగా ఉంది. 24 క్యారెట్ల బంగారం కూడా ఒక గ్రామ్ పైన 109 రూపాయలు తగ్గడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర 7,342 రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశంలో వెండి విషయానికి వచ్చినట్లయితే, వెండి ధర కూడా నేటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా 3 రూపాయల 30 పైసలు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 97 రూపాయలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్లకు సంబంధించిన అప్డేట్స్.